కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, దేశవ్యాప్త కోర్కెల దినంగా ప్రకటించాలని బుధవారం సూర్యాపేట డిపోలో ఆర్టీసీ కార్మికులు బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా Telangana R T C staff and workers federation region కార్యదర్శి బత్తుల సుధాకర్ మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, దేశవ్యాప్త కోరికల దినంగా ప్రకటించాలని బుధవారం సూర్యాపేట డిపోలో ఆర్టీసీ కార్మికులు బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా Telangana R T C staff and workers federation region కార్యదర్శి బత్తుల సుధాకర్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా మార్చి కార్మికులను నట్టేట ముంచిందన్నారు. మోటారు వాహన చట్ట సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిది తీసుకువచ్చి బడా కార్పొరేటర్లకు ప్రభుత్వ రంగ సంస్థలను అప్పచెప్పి ప్రైవేటీకరణ వైపు ప్రయాణిస్తుందన్నారు. ఆర్టీసీలకు రాజ్యాంగం కల్పించిన రక్షణను కొనసాగించాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా కార్మికులకు హయ్యర్ పెన్షన్ చెల్లించాలని డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగులో హయ్యర్ పెన్షన్ రిజెక్ట్ చేయబడ్డ డెబ్బై మూడు డెబ్బై మూడు కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీలో అన్ని రూట్లను సర్వే చేసి రన్నింగ్ టైంను నిర్ణయించాలని, మహాలక్ష్మి పథకం ద్వారా కార్మికులకు ఎదురయ్యే సమస్యలని పరిష్కరించాలని కోరారు. మహాలక్ష్మి పథకం వల్ల నెలకు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీ కోల్పోతున్న ఆదాయాన్ని ప్రభుత్వం ప్రతి నెల చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రీజియన్ సహాయ కార్యదర్శి ఆర్ శ్రీనివాస్ రెడ్డి, డిపో కార్యదర్శి ఉప్ప లక్ష్మయ్య, డిపో కోశాధికారి శ్రీకంఠం కేవీ రెడ్డి, డిపో కోశాధికారి శ్రీకంఠం కేవీ రెడ్డి, ఎల్లయ్య, సైదులు, దామోదర్, ఏలేందర్, కృష్ణ, పివి స్వామి, పిచ్చయ్య, శ్రీను, సతీష్, రవి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.